హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel Krupa Arts. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? ఈరోజు అయితే మీ దగ్గరికి మరో వెహికల్ అనమాట. అన్నీ మ్యాక్సిమం చాలా వరకు అయితే మన దగ్గర బజాజ్ వెహికల్సే కట్టుబడికి వస్తున్నాయి. ఇప్పుడు కట్టిన వాటి అన్నింటిలో చాలా వరకు అయితే బజాజ్ వెహికల్స్ ఉన్నాయి. ఈ బండి కట్టిన తర్వాత ఒక హ్యాపీ బండి కట్టాము. సో అది పేటమాళ్ళు సెకండ్ వీడియో రేపు మార్నింగ్ పెడతాను నేను. ఇప్పుడు మీరు చూస్తున్నది బజాజ్ మాక్సిమా కార్గో ఎక్సెల్. ఇది ఉప్పల్ నుంచి వచ్చింది, హైదరాబాద్ ఉప్పల్ నుంచి అయితే మన యూట్యూబ్లో చూసి అయితే వెహికల్ అక్కడ నుంచి అయితే వేసుకొని వచ్చారనమాట. సో వాళ్ళకంటే 2 డేస్లో అయితే బండి అయితే ఇచ్చేసాము. మన దగ్గర ప్రతి వెహికల్ 2 రోజుల బండి కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కట్టేయాలనుకుంటే రండి, డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు నేను ఫార్వర్డ్ చేస్తాను. అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇదే ఫ్రెండ్స్. ఎవరైనా నాకు ఫోటో, మీకు ఎవరికైనా ఫోటోలు కావాలన్నా నేను సెండ్ చేస్తాను అనమాట. సో మనకు పార్టీ అయితే మనకి బ్యాక్ సైడ్ రేకు, తడికి రేకు, నా తొట్టులో 4 వైపులు రేకులు కావాలన్నారు. అలాగే జింక్ పైపులు కావాలన్నారు. సో పార్టీకి నచ్చినట్లుగానే మనం అన్నీ చేసి ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళకి నచ్చినట్లుగా బండి కూడా వాళ్ళు బాగా వచ్చిందన్నారు వచ్చినందుకు. సో వెనక కూడా మాకు డోర్ ఒక 15 అంగుళాలు పెంచండి, ఫోల్డింగ్ డోర్ కావాలన్నారు. సో ఆ ఫోల్డింగ్ డోర్ కూడా మనం చేసి అయితే సెట్ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళ పాత వెహికల్కి ఇలాగే ఉంది, మాకు ఇలా కావాలన్నారు. సో ఆ విధంగా అయితే మనం డోర్ అయితే సెట్ చేసి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బంపర్ కూడా మనం సి ఛానల్ బంపర్ వేసాము అనమాట. చూస్తున్నారు, ఈ విధంగా అయితే టోటల్గా అయితే బండి వచ్చింది. అన్ని పెయింటింగ్ అయిపోయిన తర్వాత స్టిక్కరింగ్ కూడా ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది చూడండి. దీనికి మొత్తం full contract friends, tool box కూడా ఉంది. అలాగే మనము పేటబాలకి బ్యాక్ సైడ్ అయితే ప్రతి బండికి అయితే మనము పైప్ అయితే ఇస్తాం అనమాట. అది కూడా మనము మొత్తం సైడ్ వేసిన పైపే వెనక పైప్ కూడా సపోర్ట్ పైప్ అయితే ఇస్తామన్నమాట. ఈ సైడ్ డిజైన్లు కానీ మన స్టెప్ కూడా యాంగులర్ స్టెప్ అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్ ఈ మధ్య, అది కొంచెం స్టాండర్డ్గా ఉంటుందని. సో మీకు బండి నచ్చినట్లయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కట్టేయాలనుకుంటే రండి, కట్టించుకోవాలనుకుంటే రండి. మనది లొకేషన్ వచ్చేసి Vijayawada pipe road ring, Singh Nagar pipe road ring అనమాట. ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, నాకు కాల్ చేయండి. ఈ విధంగా అయితే స్టిక్కరింగ్ అయితే వచ్చింది అనమాట. సో చాలా మోడల్స్ అయితే స్టిక్కరింగ్ వేస్తాము మనకు. బయటకైతే వెహికల్ కాదు, మొత్తం మన దగ్గరే స్టిక్కరింగ్ కానీ పెయింటింగ్ కానీ అన్నీ. ఎలక్ట్రిషన్ కూడా మన దగ్గరే ఉంటుంది. ఒకవేళ మీకు రేట్ రీజనబుల్ అయితే ఎలక్ట్రిషన్ కూడా చేయించుకోవచ్చు, లేదన్నా మీరు బయట చేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ విధంగా అయితే వెహికల్ అయితే స్టిక్కరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తున్నాను కదా చూడండి. ఎవరైనా కట్టేయాలనుకుంటే రండి ఫ్రెండ్స్, రీజనబుల్ రేటే ఉంటుంది మన దగ్గర, మరి భారీ బడ్జెట్ రేట్ అయితే ఉండదు. మీకు వర్క్ మీకు నచ్చినట్లుగానే వర్క్ అయితే మనం చేసిస్తామన్నమాట.
అన్ని వెహికల్స్ అయితే మన దగ్గర బాడీ బిల్డింగ్ అవుతాయి ఫ్రెండ్స్. బజాజ్ చిన్న బల్లే కాదు, పెద్ద బళ్ళు కూడా కడతాము. ఇంట్రాలు, దోస్తులు, బొలేరోలు మొత్తము రీజనబుల్ రేట్ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే వెహికల్ అయితే కట్టిస్తాం అనమాట. చూస్తున్నారు బండి ఎలా ఉన్నదని ఒకసారి కామెంట్ చేయండి. అలాగే బ్యాక్ డోర్ కూడా ఒకసారి చూద్దాం రండి. ఈ విధంగా అయితే బ్యాక్ డోర్ అయితే మనం పెయింటింగ్, దానికి డైమండ్ వర్క్స్ అన్నీ అయితే వేసి ఇవ్వడం జరిగిందనమాట. మొత్తం టోటల్గా పెయింటింగ్ అయిపోయిన తర్వాత వెహికల్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. మీకు వెహికల్ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నదనేది. అలాగే నెక్స్ట్ వీడియో కూడా మీకు అప్పి వెహికల్ ఉంది పేటమాల కట్టుబడి. సో అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ వెహికల్ కూడా మీరు చూడండి, అప్పి మోడల్ ఎలా ఉంటుంది అనేది. ఈ విధంగా అయితే వెహికల్ అయితే వస్తుంది. ఓకేనా friends, thank you for watching. Please support me. Bye bye.